ఏమిటి వాన పడుతున్నట్టుంది?
అవును, హాయి హాయిగా ఉంది.
నీకు కూడా అలాగే ఉందా?
అవును, పొలమంతా తడుస్తున్నట్టుగా ఉంది. ఏమిటే, ఎవరికైనా లైన్ వేసావా? అలా ఉన్నావు?
లైన్ వేశాను. నువ్వేమిటి స్విచ్ వేసావా?
వెలిగింది.
సరే, నేను యూనివర్సిటీకి వెళ్తున్నా.
ఓపెన్ యూనివర్సిటీ మేడపైన పెట్టారా? వెళ్ళు.
నువ్వు మన పొలం హాల్లోకి షిఫ్ట్ చేసావా? నీకేదో అయ్యింది.
నీకు ఏదో అయ్యింది.
నాకు ఏదో అవుతుంది.
హలో మిస్ చిలక, ఏమిటి విశేషాలు?
మీ మామిడి చెట్టు మీద ఒక మగ చిలక ఉండాలి, ఉన్నాడా?
ఓసి నీ తస్సదియ్యా, అయితే నువ్వు కూడా బాయ్ ఫ్రెండ్ కోసం వచ్చావన్నమాట.
ఏం చేయనురా, ఇన్నాళ్ళు పంజరంలో మడి కట్టుకుని కూర్చున్నాను. కానీ అమ్మాయిలిద్దరికీ హఠాత్తుగా టింటింలాడుతుందట. వాళ్ళని చూసి నాకు
అయితే మన ప్రేమ మాత్రం మంచి ఎఫెక్ట్ ఇస్తుందన్నమాట. ఆ ఇద్దరిలో ఎవరు నా క్యాండిడేట్?
అబ్బా, అసలే నేను వేడెక్కి చస్తుంటే మధ్య నీ గోలేంటి?
ఏమిట్రా దీన్ని పుచ్చుకున్నా చిలిపి మాటలు నువ్వు?
నేను రమ్మనలేదు మావయ్య, ఆ ఇంట్లో మగాళ్ళు ఎవరూ లేరట, టైం పాస్కి నా దగ్గరికి వచ్చింది.
ఏడ్చోలారా, నేలేనేమిటి?
ఉంటే ఆవిడ అలా ఎందుకుంటుంది?
ఆ చిలకతో పోసుకోలు కబుర్లు చెబుతూ కూర్చోటమేనా, లేకపోతే వచ్చిన పని ఏమన్నా ఒక అంగుళం కదిలిందా?
అంగుళం ఏమిటి మావయ్య, గజం కదిలింది. కానీ ఎటువైపు కదిలిందో అర్థం కావడం లేదు. నాకు 2 రోజులు గడువు ఇయ్యి, చెప్తాను.
అమ్మే ఆవిడ నోకు జపాన్ వాడి జుట్టులాగా నిక్క పొడుచుకుని పెరిగింది.
ఎవరిది చేను?
మీ అల్లుడు గారిది.
ఏమిటా వాగుడు?
శేషారత్తమ్మా, నిన్నలా చూస్తుంటే నీ వల్ల నా చేనుకు అందం వచ్చిందా లేదా నా చేను వల్ల నీకు అందం వచ్చిందా తేల్చుకోలేక ఈ పొలంలోనో ఆ కాలంలోనో దూకేటట్టున్నాను. ఏమైనా నీ వల్లే నా చేనుకు అందం వచ్చిందిలే. ఎంతైనా యోగాసనాలు చేసే బాడీ కదా.
అమ్మగారు, మీకు బాగా సోపేసి నీళ్ళలో తోసేటట్టున్నాడు. గెడైక ముందే తేరుకోండి.
అది వాడి తరం కాదు. అయినా ఇతని గొప్ప ఏమిటంట ఇందులో? మేము దయదలిచి చూసి చూడకుండా వదిలేస్తే మా మోచేతి కింద నీళ్లతో పండించుకున్నాడు.
ఏయ్, నీ మోచేతి కింద నీళ్ళు మోకాళ్ళ కింద నీళ్ళు తీసుకోవాల్సిన అవసరం నాకేం లేదు. నా దోశల్లో నీళ్లు తాగాల్సిన అవసరం నీకే వస్తుంది. నారీ నారీ నడుమ నా చేనుండటం నా అదృష్టం. దాన్ని ఎడాపెడా తడిపేశారు నా మరదళ్ళు. జామ్ జామ్ పండేసింది మన పొలం. చూడత్తమ్మా, మాది రక్త సంబంధమే కాదు వాటర్ సంబంధం కూడా. అయినా తడపగానే సరిగా దత్తమ్మా. నా లెగ్ అంటే మన కాలు ఎక్కడ పెడితే అక్కడ బంజరు భూమైనా సరే బరి తగ్గించి పండాలి. శేషమ్మా, నా లెగ్గు నీ పొలంలో కూడా పెట్టనా?
కాళ్ళు విరగ్గొడతా.
నీ స్పీడు నాకు తెలీదా? అందుకే బ్రేక్ వేద్దామని వచ్చాను. శేషమ్మా, 20 ఏళ్ళుగా ఎకరానికి 20 బస్తాలే పండాయని చెప్పి మమ్మల్ని మోసం చేశావు. ఇప్పుడు 40 బస్తాలు పండిస్తున్నాను. ఇన్నాళ్ళు ఎగ్గొట్టిన బ్యాలెన్స్ డబ్బు రెడీ చెయ్యి. నా భార్యకు ఒక డైమండ్ నెక్లెస్, నా మరదలికి పచ్చలహారం చేయించాలి. సరేనా?
నన్ను లెక్కలు అడుగుతాడా? ఎంత పొగరు వాడికి! నా కూతుళ్ళకి నా మీద ఎంత ప్రేమో, నా రక్తాన్ని పంచుకు పుట్టిన బిడ్డలు వాళ్ళు. నా మీద ఈగ కూడా వాళ్ళనివ్వరు. నా కూతుళ్లలో ఒకదాన్ని పెళ్లి చేసుకుంటానని చెత్త ప్రతిజ్ఞలు చేశావుగా, ఇప్పుడేమైంది? ఎక్కడైనా తోక ముడుచుకుని వచ్చిన దాన్నే వెళ్ళు.
వచ్చిన పని అవ్వందే అంత తొందరగా పెడతానా అత్త?
ఏమిటి, ఇంకా నా కూతుళ్ళు నిన్ను పెళ్లి చేసుకుంటారనే భ్రమలోనే ఉన్నావా? వెళ్ళండి, వెళ్ళి చెప్పండి. 1000 జన్మలెత్తినా మీ మెళ్ళో తాలి కాదు కదా, కాలికి పట్టా కూడా కట్టలేడని చెప్పండి.
అలాగేనమ్మా. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్నే పెళ్లి చేసుకుంటాను. ఈ మాట మా అమ్మ ముందు చెప్తే ఊరేసుకుంటుంది. మిగతా విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం పదా.
తాస్తావేంటి?
తొయ్యాలా కొయ్యాలి నిన్ను? మా అమ్మ చెప్తే నీకు అర్థం కాలేదా? నేను కూడా చెప్పాలా? నీలాంటి కోతి మొహాన్ని పెళ్లి చేసుకునే అవసరం నాకు లేదు. మా అమ్మ చెప్పిన సంబంధం తప్ప మా ఇష్ట ప్రకారం ఏ పెళ్లి జరగదు. అర్థమైందా? వెళ్ళు.
వెళ్ళు, వెళ్ళు.
బ్రహ్మాండంగా చెప్పవే.
Thank you.
నా తల్లే.
మా శోభ చెప్పిన ఇంకా బుద్ధి రాలేదా? అసలెంత ధైర్యం నీకు, మా అమ్మతోనే ఛాలెంజ్ చేస్తావా? చూడు మిస్టర్, ఒళ్ళు హోనం కాకముందే మర్యాదగా బయటకు వెళ్ళు. Get out. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్నే పెళ్లి చేసుకుంటాను. ఈ మాట మా అమ్మ ముందు చెప్తే ఊరేసుకుంటుంది. మిగతా విషయాల తర్వాత మాట్లాడుకుందాం.
7, 8. Now reach out in front of you like you're grabbing weeds and pull it up. 1, 2, 3, 4. Energy. 5, 6, 7, 8 again. 1, 2, 3, 4, 5, 6, 8. Open your legs. Make a fist. Keep your arms close to your sides and lift. 1, 2, 3.
ఇంకా ఎక్కడ లక్ష్మి? లక్ష్మి మీ స్మృతి పథంలో ఉంటే ఇంత అన్యాయం చేయగలరా? ఇంత ద్రోహానికి ఒడిగట్టగలరా?
లక్ష్మి,
లక్ష్మి లేదు. లక్ష్మిని ఏనాడో మర్చిపోయినారు. మీ మనోఫలకం నుంచి ఎప్పుడో మాపివేసినారు.
బావా,
నువ్వా తల్లి, ఏమిటి ఇలా వచ్చావు? మల్లెపూలు గిల్లెపూలు మంచి చీర కట్టి ఇంత రాత్రిపూట వచ్చావు, ఇంట్లో ఎవరు లేరా? ఏమిటి తల్లి సంగతులు?
మొన్న అమ్మ ముందు మెడపెట్టి తోశాను, నువ్వేమీ అనుకోలేదుగా?
అబ్బే దాందే ఉందిలే.
సారీ.
సరే, విషయం ఏమిటో చెప్పు.
నీకోసం ఏం తెచ్చానో చెప్పుకో.
చెప్పు.
బందర్ లడ్డు.
ఓహో, తినడానికి తెచ్చుకున్నావా? సర్లే తిను తల్లి.
నాకు కాదు, నీకు.
అసలే హెవీ పర్సనాలిటీ, ఇవన్నీ తింటే ఏమవుతానో తెలుసుగా.
తినకపోతే నేను గట్టిగా అరుస్తా. నువ్వే తినాలి.
ఒకటి తింటాను.
అయితే నా మీద నీకు ప్రేమ లేదని. ఎవరు?
బాబాయ్ బాబాయ్.
ఓ అయితే వెళ్ళు.
ఎవరు?
ఇల్లుగాలు ఒకటి ఏడుస్తుంటే అదేదో ఎవడో అన్నాడులే. ఏమిటి?
బావా బావా తిను బావా,
మధ్యాహ్నం కొంచెం ఎక్కువ లాగించాను, నాకొద్దు.
తిను బావా, నా కోసం చెప్పు.
వద్దు. సర్లే.
ఏంటి సేపు? సరే తిను. బాగుందా? నేను చేసి మళ్ళీ బాబాయా? సరే వెళ్ళు, తొందరగా రావాలి.
Ice cream. ఏంటి? వెళ్ళు.
ఏంటి ఒకదానికి బ్రేవా? తిను. ఈ ముసలాడు గారి పనే లేదా?
ఎవరు లేరు బాబాయ్, నేనే.
ద్వా.